Hi friends,
hi.
Hi friends, అందరు బాగున్నారు కదా? చాలా అయింది ఫ్రెండ్స్ రాక స్క్రీన్లో, ఇప్పుడైతే రావాల్సి వచ్చింది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ముఖ్యంగా రావడానికి కారణం ఏంటంటే జయం సినిమా నుంచి ఒక సాంగ్ చేశాం ఫ్రెండ్స్. ఎవ్వరు ఏమన్నా అనే సాంగ్ చేశాము. దానికోసం ఎంత కష్టపడ్డామో మన డైరెక్టర్లు చెప్తారు, చెప్పండి.
ఈ ప్లేస్ కోసం వంద చోట్ల తిరిగి ఈ ప్లేస్ని కనిపెట్టాం ఫ్రెండ్స్. ఈ ప్లేస్ ఎక్కడో మీరు కనిపెట్టాలి, మీరు కనిపెట్టాలి. ఈ మాది వచ్చేసి తాడిపత్రి, కానీ ఈ ఊరి నుంచి ఒక వంద కిలోమీటర్లు దూరంలో పోయి అదే పనిగా దానికోసం తీసుకొచ్చాము. పాటలో మాత్రం చాలా కష్టపడ్డారు సార్.
వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు దగ్గర దగ్గర పోయి వచ్చాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టపడ్డాం. సాంగ్ అయితే ఇరక్కొట్టేశారు లేదు, మళ్ళీ దాని గురించి టెన్షన్ లేదు, పక్కా అది అయితే హైలైట్.
సాంగ్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చాలా రియలిస్టిక్గా తీయడం జరిగింది ఈ పాటని.
మేము ఎంత కష్టపడినా మీరు చూడడం లే ఫ్రెండ్స్, మాకు అందుకే బాగా బాధలేస్తుంది.
పాట చాలా రియలిస్టిక్గా తీయడం జరిగింది.
మేము ఎంతో కష్టపడి తీస్తాము కానీ మీరు చూడరు. చూడండి,
ఒకసారి లుక్ చేయండి, మంచి ఇన్పుట్ అయితే వచ్చింది ఈ పాటకి. మేమంతా కష్టపడ్డాం, ఆ కష్టానికి ఫలితం మీరు ఇవ్వాలి.
మీరు ఇవ్వాలి.
చూడండి,
ఏం ఫ్రెండ్స్, ఏం మన డైరెక్టర్కి చెప్పు డైరెక్టర్.
ఈసారి మాత్రం బాగా కష్టపడ్డాం ఫ్రెండ్స్.
నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. చాలా అంటే నీళ్లు కూడా అక్కడ మేము పోయిన చోట ఆ అడవిలో నీళ్లు కూడా దొరకలే ఫ్రెండ్స్ మాకు.
ఒకసారి లుక్ చేసుకోండి.
నీళ్ళలో నీళ్లు కూడా ఒక సైడ్ వాంతికి వచ్చినట్లున్నాయి. అంత కష్టపడి అయితే సాంగ్ అయితే మొత్తానికి పూర్తి చేసేసాం మీకోసం మాత్రమే. ఎలా ఉందో అది మీరు చెప్పాలి ఇంకా. ఆల్రెడీ
సేమ్ జెండా గిండా మొత్తం అంతా సేమ్ దింపేశాము.
సేమ్ ఆల్రెడీ నాకు తెలిసి ఈ త్రీ ఫోర్ డేస్లో మీకు ఒక పోస్టర్ కూడా రిలీజ్ అవుతుంది, చూడండి ఎలా ఉందో ఆ పోస్టర్. కమింగ్ సూన్ అనే పోస్టర్ కూడా రిలీజ్ అవుతుంది, చూడండి ఎలా ఉందో చెప్పండి.
ఒక వారం రోజులు కష్టపడి తీసిన పాట ఫ్రెండ్స్ ఇది.
దీని కష్టము ఊరికే వేస్ట్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్.
ఖచ్చితంగా
చూడండి, మేము సాంగే మూడు రోజులు తీసాము, మీరు ఆఫ్టర్ ఆల్ ఒక్క నిమిషం అవుతుంది కామెంట్ పెట్టే పెట్టేసేయండి,
ఒకవేళ మీకు నచ్చకపోతే ఇంకో సాంగ్ ఏదన్నా కామెంట్ బాక్స్లో ఇవ్వండి, అది చేయడానికి కష్టపడైనా ప్రయత్నిస్తాం,
కామెంట్లో రాయండి, ఖచ్చితంగా చేసేస్తాం, టెన్షన్ ఏం లేదు. మీరు చెప్పినారంటే చేసేసేది అది.
ఏదైనా కానీ.
కొంచెం లేట్ ఏమన్నా వస్తే రావచ్చు కానీ రావడం మాత్రం పక్కా. ఓకే బాయ్, మనం చెప్పేసినాం కదా, కష్టపడింది అంతే కదా, ఇంకేముంది అది.
Okay bye.
My friends వస్తుంది చూడండి, ఎలా ఉంది చెప్పండి.
సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంత మంచి సపోర్ట్ ఇస్తే మేము అంత మంచి వీడియోలు ఇంకా కొంచెం ప్రయత్నం చేస్తాం బాగా తీసేకి.
లైక్
మన గణేష్ ఉన్నంత వరకు మనకేం భయం లేదు,
మన పీర ఉన్నంత వరకు కూడా మన భయం లేదనుకోండి.
ఎందుకంటే మంచి డాన్సర్ బాగా చేస్తాడు. మీరు సపోర్ట్ ఎంత బాగా ఇస్తే మన గణేష్ అంత ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. మీరు సపోర్ట్ ఎలా ఎంత మంచి ఇస్తే అంత మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మన పిల్లోడు ఏం స్పీచ్ మాట్లాడలేదు అనుకున్నా లాస్ట్లో ఇరగ తీసేసినాడు. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి ఈ ఈ సాంగ్ అయితే మీకు ఖచ్చితంగా ఈ త్రీ ఫోర్ డేస్లో రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా. Okay friends, bye.
Bye.